రాజ్యాంగం అమలు ఉన్నంత వరకు ఏ ఒక్క పౌరుడికి భంగం వాటిల్లదు. అలాగే భారత రాజ్యాంగం ఏదైతే రాజ్యాంగబద్ధ సంస్థలకు ఏదైతే హక్కులు ఇచ్చిందో అలానే ఒక ప్రతి భారతీయ పౌరుడికి అలాంటి హక్కులు ఇచ్చింది. సో దాని మీద మనము కంపల్సరీ పోరాడవచ్చు. రేపు గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాయబోతున్న తొంభై రెండు వేల రెండు వందల యాభై క్యాండిడేట్స్, అలాగే ఫ్యూచర్లో ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ కోసం ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క వీడియో గవర్నమెంట్ అఫీషియల్ దగ్గరికి వెళ్తుందని నేను ఆశిస్తున్నాను. సో ఈ యొక్క వీడియోలో మొత్తం మనం ఒక ఆరు అంశాలపై మాట్లాడుకుందాం. రాష్ట్ర విధానం మరియు ఏపీఎఫ్సి యొక్క బోర్డు, అండ్ మూడో అంశం వచ్చేసి పిహెచ్డి నుంచి డిగ్రీ ఫైనల్ చదువుతున్న అభ్యర్థుల వరకు, మరియు నాలుగో అంశం వచ్చేసి ministry of job affairs, and ఐదో అంశం వచ్చేసి ఇయర్లీ నోటిఫికేషన్, అండ్ ఆరో అంశం వచ్చేసి ఎగ్జామ్కి వారం ముందనగా హైకోర్టులో కేసు నడుస్తుంది. సో ఆ కేసు అనేది ఎగ్జామ్కి రెండు రోజుల ముందరగా తీర్పు ఇస్తామని చెప్పింది కోర్టు. కోర్టు యొక్క తీర్పులో మీరు ఎగ్జామ్ పెట్టేసేయండి, తర్వాత ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు న్యాయం కల్పిస్తామని ఏదైతే పిటిషన్ ఉన్నారో ఆ పిటిషనర్కి హైకోర్టు అనేది తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకి అభ్యర్థులు ఏం కోరుతున్నారంటే, వెయిట్ చేయలేము, ఇప్పటికే మేము ఆరు సంవత్సరాల నుంచి చదువుకుని చదువుతూ అలసిపోయి ఉన్నాము. సో ఇప్పుడు ఎగ్జామ్ అవుతుందా లేదా అని మేము తొందరలో ఉన్నాం. ఎందుకంటే గత రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మరియు తెలంగాణలో ఎవరైతే ఇన్స్టిట్యూట్లో చదువు చదువుకుంటున్న వారందరూ శాంతియుత నిరసనలు చేపట్టారు. సో మాకు కరెక్ట్గా క్లారిటీగా చెప్పండి, ఎగ్జామ్ అవుతుందా లేదా, లేకపోతే ఒకవేళ ఎగ్జామ్ పెడితే రోస్టర్ విధానం అనేది క్లియర్ చేసి తర్వాత కేసులు రిజల్ట్ వచ్చిన తర్వాత కేసులు సతమతం అవ్వకుండా మాకు రిజల్ట్ అనేది క్లారిటీగా ఇవ్వండి అనేది అభ్యర్థులు కోరుతున్నారు. సో ఇక రోస్టర్ విధానం అనేది ఈ యొక్క మన రాష్ట్రంలో కాదండి, రీసెంట్లీ జార్ఖండ్ యొక్క రాష్ట్రంలో కూడా ఇలాంటి రోస్టర్ విధానం వచ్చింది. సో ఇక్కడ రెండవ అంశం ఏంటంటే ఏపీపీఎస్సి బోర్డ్. సో మనకి ఈ exams group one group two అనేది ఎవరు కండక్ట్ చేస్తారంటే A P P S C board, constitutional body. So యూపీఎస్సికి ఎలాంటి రైట్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో, ఫంక్షన్స్ ఉంటాయో, అలానే ఒక రాష్ట్రానికి సంబంధించి ఏపీఎస్సి కూడా అలాంటి రెగ్యులేషన్ రూల్స్ అండ్ ఫంక్షన్స్ అనేవి ఉంటాయి. సో అలాంటప్పుడు ఇక్కడ తప్పు ఏంటంటే ఎవరైతే తయారు చేసి ఉంటారో ఈ యొక్క లిస్ట్ రోస్టర్ విధానం అక్కడ తప్పు జరిగి ఉంటుంది. లేకపోతే అలా వచ్చిన దాన్ని ఆర్థిక శాఖ కానీ లేకపోతే సోషల్ జస్టిస్, ఈ రోస్టర్ విధానం అనేది ఏ బేస్ మీద నడుస్తుందంటే డిపార్ట్మెంట్ ఆఫ్ సోషల్ జస్టిస్ ప్రకారము ఈ యొక్క ఈక్వల్ ఆపర్చునిటీస్, మన భారత రాజ్యాంగం ఏం కల్పించింది, ఈక్వల్ ఆపర్చునిటీస్. సో ఉద్యోగరీత్యా అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ కనిపించింది. అంటప్పుడు కమిషన్ పరంగా చూస్తే మనకి రెండు సమాధానాలు వస్తాయి. సో కమిషన్ పరంగా ఏంటంటే ఏ యొక్క జాబ్ నోటిఫికేషన్ అయినా కానివ్వండి, దాని యొక్క తుది తీర్పు అనేది హై ఏపీపీఎస్సి యొక్క ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందో, యూపీఎస్సీకి ఎన్ని హక్కులు ఉన్నాయో అండ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఒక స్టేట్కి సంబంధించి అన్ని హక్కులు ఉన్నాయి. సో తుది తీర్పు అనేది ఏది తుది నిర్ణయం అనేది మీ యొక్క కమిషన్నే తీసుకుంటామనేది కమిషన్కు ఉన్న రూలు అండ్ అథారిటీ. అలానే ఒక పిటిషనర్కి కానీ ఒక ఒక జాబ్ ఆస్పిరెంట్కి ఉన్న హక్కు ఏంటి, ఈక్వల్ ఆపర్చునిటీస్ ఒకరు పెట్టకపోతే అది రాజ్యాంగ విరుద్ధమని మనము కేసు వేయొచ్చు. సో ఈక్వల్ ఆపర్చునిటీ ఏం చెప్తుంది, అందరికీ సమాన అవకాశాలు ఇవ్వండి ఉద్యోగరీత్యా.
అనేది. సో దీనిపై కేసు అనేది నడిచింది అండ్ హైకోర్టు అనేది మీరు పెట్టేసేయండి, తర్వాత మీకు న్యాయం జరిగే విధంగా ఆ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత ఏర్పాటు అవుతాయి అని చెప్పారు. అయితే ఇక్కడ మనము గ్రూప్ టూ అభ్యర్థులు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి క్లారిటీగా చెప్తున్నాను, వినండి. సో గ్రూప్ టూ మనం ఈ యొక్క ఎగ్జామ్ నోటిఫికేషన్ అనే కాదు, అప్కమింగ్ ఎగ్జామ్స్ లేక సంగతి ఏంటి? సో ఇక్కడ మన మూడో అంశం ఏంటంటే పిహెచ్డి నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్ వరకు అందరూ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుంటారు, గ్రూప్స్కి యూపీఎస్సీ లెవెల్లో. సో వాళ్ళు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతుంటారు? ఆరు నాలుగు ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి చదువుతుంటారు. అలా వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి చదివి అసలు ఎగ్జామ్ అవుతుందా లేదా అని అయోమయంలో ఉన్నారు. హైలైట్ ఏంటంటే రెండు రోజులు ఎగ్జామ్ ఉందనగా అసలు చదవాలా లేదా అని మెంటల్ టెన్షన్, మెంటల్ స్ట్రెస్. అసలు ఎగ్జామ్ ఉండేటప్పుడు ఎవరైనా అది గ్రూప్ టూ లెవెల్ ఎగ్జామ్ అయినప్పుడు అసలు ఎగ్జామ్ అవుతుందా లేదని సతమతంలో ఉన్నారు, అదే కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఇలాంటి ఈ గ్రూప్ టూ కానీ ఇలాంటి అయ్యేటప్పుడు అసలు నోటిఫికేషన్స్ పరంగా ఏంటి ఒక ప్రాబ్లం? సో సెంట్రల్ లెవెల్లో కొన్ని ఎగ్జామ్స్ సరిగ్గా అయిపోతాయి, స్టేట్కి సంబంధించి ఎందుకు ఇలా అవుతుంది? ఆ యొక్క ఆవేదన ఎలా ఉంటుంది ఈ యొక్క వీడియోలో చూడండి.
రోస్టర్ క్లియర్ చేసి పెడితే తొంభై రెండు వేల అభ్యర్థుల జీవితాలండి ఇది. మాకు టైం పట్టినా పర్లేదు, దీన్ని న్యాయబద్ధంగా చేసి మళ్ళీ కేసులు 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 అయ్యేలా చేయొద్దండి. గత ఐదేళ్ళుగా ఆరేళ్ళుగా గ్రూప్ టూ కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్నా, ఇది సమాజంలో గౌరవం లేకుండా ప్రిపేర్ అవుతూ ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నా మేము దయించి.
ఒక అభ్యర్థి యొక్క ఆవేదన, ఒక పిహెచ్డి లెవెల్ నుంచి చదువు నుంచి ఒక డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ వరకు ఆ గ్రూప్ టూ అనేది రాశారు. వాళ్ళ యొక్క టైము వేరొక రా ఒక ప్రాంతం నుంచి వేరొక రాష్ట్రానికి వెళ్ళడం, ఒక ప్రాంతం నుంచి ఒక జిల్లాకు వెళ్ళడం, అక్కడ ఒక రూమ్ తీసుకొని హాస్టల్ ఫీజెస్ కట్టుకొని బుక్స్ కొనుక్కొని ఈ తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది ఎవరైతే గ్రూప్ టూ మెయిన్స్ రాస్తున్నారో వాళ్ళు వేరొక ప్రాంతానికి వెళ్ళి ఉంటారు కదా, వేరొక ప్రాంతానికి బుక్స్ కొని ఉంటారు కదా, మాక్ టెస్టులు రాసి ఉంటారు, హాస్టల్ ఫీజెస్, ఇవన్నీ గవర్నమెంట్ టర్న్ ఓవరే కదా. ఆ తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది యొక్క జీవితాలు అనేవి కేసెస్ చుట్టూ ఇలా తిరుగుతున్నాయి. దీనివల్ల ఏం ప్రాబ్లం అవుతుంది? అసలు ఈ కమిషన్ కానీ ఏదైనా వచ్చేటప్పుడు రివ్యూ అవుతుందా?
అదే మనం నాలుగో అంశం తీసుకుంటే జాబ్ సంబంధించి ఇండియాలో జాబ్కి సంబంధించి ఒక మినిస్ట్రీ అనేది ఏర్పాటు అవ్వాలని నా యొక్క అభిప్రాయం జాబ్కి సంబంధించి. ఎందుకంటే ఏదైనా ఒక అవగాహన కావాలంటే దానికి అర్హత కలిగిన వాళ్ళు ఉండాలని చెప్తారు. అలానే ఒక పిహెచ్డి చేసిన పిహెచ్డి లెవెల్ అండ్ కాంపిటేటివ్ రంగంలో ఫుల్గా నిమగ్నమైన అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్న దాదాపు పది ఇరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళని ఎమ్మెల్సీనే కావండి అరే ఎమ్మెల్యేనే కావండి, వాళ్ళని ఒక మినిస్ట్రీగా ఒక job affairs, minister of job affairs అని ఒక మినిస్ట్రీ ఏర్పాటు చేస్తే అవుతుంది కదా. ఎందుకంటే మీరు కెనడా నుంచి చూస్తే కెనడాలో ఎవరైతే ఒక పది పది ఇరవై సంవత్సరాలు డిఫెన్స్లో వర్క్ చేసినట్లయితే ఆర్ బ్యాంకింగ్ సిస్టంలో వర్క్ చేసినట్లయితే వాళ్ళకి స్వచ్ఛంద విర పదవీ విరమణ చేసి వాళ్ళు ఏదో ఒక పార్టీలో చేరవేసి వాళ్ళని గెలిపించి వాళ్ళు మినిస్ట్రీగా వర్క్ చేస్తారు. సో అక్కడ ఇరవై సంవత్సరాలు ఒక బ్యాంకు ఆ సీఈఓగా వర్క్ చేసిన వ్యక్తి, ఎండీగా వర్క్ చేసిన వ్యక్తి ఒక దేశపు మినిస్టర్ అవుతే అలాంటి దేశం ఎలా ఉంటుంది? అలానే జాబ్ పర్పస్ ఒక పిహెచ్డి లెవెల్లో చదువుకొని అన్ని జాబులపైన అవగాహన ఉండి అలాంటి వారు ఒక మినిస్టర్ అవుతే ఎలా ఉంటుంది? సో ఆ మినిస్టర్కి సంబంధించి మొత్తం చూసుకుంటారు కదా, సో అసలు జాబ్లు ఎప్పుడు వస్తాయి, ఇయర్లీ నోటిఫికేషన్ ఇవ్వాలా వద్దా అని. సో ఇక్కడ మనకి ఏమి ఇబ్బంది అవుతుందంటే మెయిన్గా నిరుద్యోగం ఎందుకు పెరుగుతుంది? ఒక డిగ్రీ కోర్స్ చేసామనుకోండి, బిఏ చదువు అనుకోండి, బిఏ చదివిన తర్వాత దానికంటూ ఫైనల్ అయ్యేటప్పుడు మన చేతిలో జాబ్ ఉండట్లే. జపాన్ వంటి దేశాల్లో మీకు పద్దెనిమిది సంవత్సరాలు ఆరు ఇరవై సంవత్సరాలు నిండిన వెంటనే మీకు జాబ్ కల్పిస్తుంది ఒక దేశం. ఇండియా పెద్ద కంట్రీ కాదు బ్రదర్, ఎందుకు అలాగ అవ్వట్లేదు? ఇక్కడ ఇండియాలో చూస్తే ఎలక్షన్స్ టైంలో నోటిఫికేషన్స్ ఇవ్వరు. ఆ నోటిఫికేషన్ అయ్యేటప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు వరకు జాబ్స్కి రాసుకోవచ్చు. ఆ ముప్పై ఐదు సంవత్సరాలు ఆ ఎలక్షన్ పీరియడ్లో తప్పదు కదా, ఏంటి ఇలా? సో యునానిమస్ బాడీ అనేది మనకు కావాలి. ఏదైనా గవర్నమెంట్ దేశం మొత్తం ఒకటే పెట్టాలి, లేకపోతే అసలు ఎలక్షన్స్తో ఏం సంబంధం లేకుండా ఎగ్జిక్యూటివ్ అనేది కార్యనిర్వాహక శాఖ అనేది లేకపోతే దేశంలో అన్నీ ఆగిపోతాయి. సో కార్యనిర్వాహక శాఖ అయ్యేటప్పుడు ఎలక్షన్స్ అయినప్పుడైనా నోటిఫికేషన్స్ విడుదల చేసుకోవచ్చు. అది యునానిమస్ బాడీగా ఉండాలి, దానికి పూర్తి అధికారులు ఇవ్వాలి, అడిషనల్ పవర్స్ అనేవి ఇవ్వాలి అనేది నాకు నా యొక్క అభిప్రాయం. సో ఏ ఒక్క ఎలక్షన్స్తో సంబంధం లేకుండా, ఏ ఒక్క మినిస్ట్రీతో సంబంధం లేకుండా job affairs, ministry of job affairs అనేది ఒక మినిస్ట్రీ ఏర్పాటు చేస్తే ఎగ్జామ్స్ అనేవి ఆ యొక్క మినిస్ట్రీ అనేది ఓన్లీ ఎగ్జామ్స్ పరంగా చూసుకుంటారు ఆ యొక్క మినిస్ట్రీ. సో తద్వారా ఏమవుతుందంటే ఎగ్జామ్స్ అనేవి కరెక్ట్ టైం జరుగుతాయి, ఎటువంటి గందరగోళం అవ్వదు. At the same time exams అనేది ఎట్లా మోడ్లో పెట్టాలి, ఎగ్జామ్స్ అనేవి ఆన్లైన్లో మోడ్లో పెట్టాలి. ఇప్పుడు వారికి మనం టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. ఈవెన్ ఒక ఫోన్పేకి అంత టెక్నాలజీ ఈరోజు మనకి వాయిస్ ఫోన్పే అయిపోతుంది.
ఫ్యూచర్లో. సో అలాంటప్పుడు ఈ యొక్క సిస్టంలో ఎగ్జామ్స్లో ఆన్లైన్ మోడ్ ఎందుకు ఉండకూడదు? ఎగ్జామ్ రాసిన వెంటనే రిజల్ట్ ఎందుకు రాకూడదు? దానికి ఎందుకు నెలల సమయం పడుతుంది? మీకు ఎగ్జామ్ రాసిన వెంటనే మీ ముందే ఆ రిజల్ట్ ఓపెన్ అయిపోతే మీకు మీకు వెంటనే రిజల్ట్ వచ్చేది కదా. వెంటనే మీరు రాసిన వెంటనే మీకు రిజల్ట్ ఆ యొక్క సిస్టంలో బ్లింక్ అయితే వెంటనే మీరు మీరు ఫెయిల్ అయిపోతే వెంటనే వేరే ఒక జాబ్ వెతుక్కుంటారు, మళ్ళీ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయరు కదా అని తీసుకుంటున్నాను. సో గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ చదవండి. Wish you all the best for your examinations. So భారత రాజ్యాంగం అనేది ఉంది. భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఏ ఒక్క పౌరుడికి భంగం వాటిల్లదు. భారత రాజ్యాంగం అమలు ఉన్నంత వరకు ఏ ఒక్క పౌరుడికి భంగం వాటిల్లదు. అలాగే భారత రాజ్యాంగం ఏదైతే రాజ్యాంగబద్ధ సంస్థలకు ఏదైతే హక్కులు ఇచ్చిందో అలానే ఒక ప్రతి భారతీయ పౌరుడికి అలాంటి హక్కులు ఇచ్చింది. సో దాని మీద మనము కంపల్సరీ పోరాడవచ్చు. ఏ రోజుకైనా న్యాయమే గెలుస్తుంది. So wish you all the best for your examinations. మీరు పెట్టిన ఏదైతే టైంను మొత్తం ఏది వేస్ట్ అవ్వదు sir. Wish you all the best for your examinations.